మన కోసం వచ్చినటువంటి మిత్రులకు, పెద్దలకు నా హృదయపూర్వక స్వాగతాన్ని, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం జగనన్న సైన్యం పేరు పేరున మనిషి మనిషికి, గుండె గుండెకు మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. డొంక తిరుగుడు లేకుండా ముక్కుసూటిగా మనం 2024లో ఓడిపోయినాం. ఊరంతా చూస్తే మేము జగనన్నకే ఓటేసినాం, వాని దుమ్ తగలా, వాడు ఈవీఎం మిషన్ లేదా మోసం చేసినారు అంటున్నారు. నేను కూడా వాళ్ళ దుమ్ తగలా మోసం చేశారని నమ్ముతానా. వాళ్ళ పాపంలో వాళ్ళు పోతారు, పోనీలే వదిలేద్దాం. ఆశ చూపించి మోసం చేసినారా అంటే నేను పెద్దగా నమ్మను. అది ఎందుకు నమ్మను అంటే, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 2,47,000 ఉంటే 2 లక్షల ఓట్లు పోలైనాయి. కాంగ్రెస్ పార్టీకి ఒక 6,000 7,000 షర్మిలమ్మ వచ్చి తీసుకుపోయింది వాళ్ళ అన్న మీద కోపంతో. ఒక 2,000 3,000 ఇండిపెండెంట్ వాళ్ళ ఇల్లు పోయినాయి. 1,90,000. ఈ 1,90,000లో మనకు వచ్చినది, ఫ్యాన్ గుర్తుకు వచ్చినది, జగనన్న పార్టీకి వచ్చినది, మీ బిడ్డ రాచమల్లుకు వచ్చినది, మీకు వచ్చినది 84,000 ఓట్లు. 84,000 ఓట్లు, 4,000 ఓట్లు మా డబ్బాలో జగనన్న ఓట్లు ఉన్నాయి, మా ఫ్యాన్ గుర్తు ఓట్లు ఉన్నాయి. ఎట్లొచ్చినాయి 84,000? ఆడోళ్ళు మోసం చేస్తే మనకు వచ్చాయా? రావు తల్లి. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల వెల్లువ మీ గడప గడపను స్పర్శించింది, మీ హృదయాన్ని హత్తుకుంది. అందుకే మీ బిడ్డ రాచమల్లుకు 84,000 ఓట్లు వచ్చినాయి. నిజంగా మీరు వేయకపోతే నాకు 50,000 ఓట్లు వచ్చిండు. 50,000 వచ్చిండు మీరు వేయకపోతే. ఇస్తా, అదిస్తా, ఇదిస్తా అని చెప్పినా కూడా కృతజ్ఞతాబద్ధులైనటువంటి మీరు, నిజాయితీపరులైనటువంటి మీరు మహిళలు జగన్ పార్టీకి ఓటేసినారు. కారణం, జగనన్న మాకు మా బిడ్డలు చదివిచ్చినాడు, అమ్మఒడి తీసుకొచ్చినాడు, 45 ఏళ్ళకి పెన్షన్ ఇచ్చినాడు, 3,000 పెన్షన్ ఇచ్చినాడు, రైతులకు భరోసా ఇచ్చినాడు, భరోసా ద్వారా డబ్బులు ఇచ్చినాడు.
ఇంకా చెప్తా పోతే చాలా చేసినాడు. డ్వాక్రా రుణాలు మాఫీ చేసినాడు, సచివాలయాలు ఏర్పాటు చేసినాడు, మీ పిల్లలకు కంటి పరీక్షలు చేసినాడు, నాడు నేడు బడి తీసుకొచ్చినాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 136 చేసినాడు. అది మీకు గుర్తెరిగి మీరు ఆయనకే ఓటేసినారు. కానీ ఎక్కడ పొరపాటు జరిగింది అంటే, జరిగితే ఈవీఎం మిషన్ల ద్వారా పొరపాటు జరిగి ఉండాలా, లేదు అంటే మీరు గుర్తించినటువంటి జగనన్న మంచితనాన్ని, మీకు ఉండబడినటువంటి విశ్వాసము, నమ్మకము, ప్రేమ మీ కుటుంబంలోని పురుషులకు లేకపోవడం వల్ల మనకు పొరపాటు జరిగింది. ఇది సత్యం తల్లి. మందు తాగే వాళ్ళు ఏ ఒక్కరు కూడా మనకు ఓటేయలే. అన్ని రకాలుగా మనకు మేలు చేసినాడు. ఆ మందు కోసమని ఎందుకు మీరు అని చెప్పితే మీ మాట వినలే, పెద్ద మొగోళ్ళు వినలే, ఓటు వేసినారు. ఎంతమంది వేసింటారు అనేది కూడా మీకు లెక్కాచారం చెప్తా తల్లి. 2 లక్షల మంది ప్రొద్దుటూరులో ఓట్లు వచ్చే 1,00,000 మంది మొగోళ్ళు పాల్గొన్నారు, 1,03,000 మంది ఆడోళ్ళు పాల్గొన్నారు. ఓ 2,000 మీరే ఎక్కువ. ఈ 1,00,000 మంది మొగోళ్ళల్లో చిన్నపిల్లోళ్ళు 20 ఏళ్ళు 21 పిల్లోళ్ళు ఉండి మందు తాగనోళ్ళు, పెద్దోళ్ళు 70-80 ఏళ్ళు ఉండి తాగలేనటోళ్ళు, మందు అలవాటే కుటుంబ వ్యవస్థ నిలబడిందంటే అన్ని కష్టాలకు కన్నీళ్లకు ఓర్చుకొని సంసారాన్ని సగదీర్చి ఈతనారు చూడే మీ గొప్పతనం తల్లి. అట్లా కనీసం అంటే ఈ ప్రొద్దుటూరులో మందు తాగే వాళ్ళు ఈ 1,00,000 మందిలో కొట్టుకున్నామో, ఎక్కడ అగౌరవమైనాందో మన కార్యకర్తలకు మనకు తిరిగి అక్కడనే గౌరవించబడాలా, అక్కడనే కీర్తించబడాలా, అక్కడనే మనం అధికారం పెత్తనం చెలాయించాలా. దానికి మనం గెలవాలా, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలా. మరి గెలవాలంటే మనం మనం మాట్లాడుకుంటే అయిపోతుందా? కష్టపడాలా, శ్రమించాలా, ఒక పథకం ప్రకారం ఆలోచన చేయాలా. ఎందుకంటే మనం గెలవాలంటే శత్రువును ఓడించాలా, శత్రువును ఓడించాలంటే మనం గెలవాలంటే మనం బలం పెంచుకోవాలా. మనం బలం పెంచుకోవాలా మనం అంటే మనందరి ఐక్యమత్యం పటిష్టంగా ఉండాలా, మనందరం సమిష్టిగా ఒక కమిటీగా ఏర్పడాలా. ఉదాహరణకు దొరసానిపల్లిలో ఉన్నాడు, పార్టీ కష్టకాలంలో ఉంది. పార్టీని గట్టెక్కించుకోవాలంటే, తిరిగి మళ్ళీ మనం అధికారంలోకి రావాలంటే ఆ అన్నకు తోడుగా నీడగా మీరు నిలబడండి తమ్ముళ్ళారా అక్కలారా అని చెప్పి మనలు ప్రేమించే వ్యక్తుల ఇండ్లకు పోయి సవినయంగా వారికి వివరించి వారిని మన పార్టీలోకి ఆహ్వానించాలా, మన కమిటీలోకి ఆహ్వానించాలా. వజ్రభాస్కరీలు చెప్పిన విధానం ప్రకారం ఆ కమిటీలు మనం వేసుకోవాలి. కమిటీ అంటే ఏందమ్మా? వాళ్ళు ఎన్ని రకాలుగా చెప్పినా మీరు అర్థమయ్యే భాషలో చెప్తా. కమిటీ ఆ సైన్యమే జగనన్న సైన్యంగా పిలువబడుతుంది. ఉదాహరణకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 10,000 నుంచి 14,000 మంది జగనన్నను ప్రేమించే వాళ్ళు ఈరోజు కమిటీల రూపంలో బయటకు వస్తూ ఉన్నారు. 10 నుంచి 14,000 మంది తిరిగి మళ్ళా మనం పట్టు సాధించాలి అంటే ప్రేమతో, నమ్మకంతో, ఇష్టంతో జగనన్న సైన్యంలోకి సభ్యులుగా రావాల్సిన బాధ్యత ఉందని ఆహ్వానాన్ని మాత్రమే పలుకుతా ఉన్నాం. లంచాలు లేవు, బేరాలు లేవు, సారాలు లేవు. ఇక్కడ ప్రేమ మాత్రమే ఉంది, ప్రేమ మాత్రమే ఉంది ఇక్కడ. అట్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 10 నుంచి 14,000 మంది సభ్యులైతా ఉన్నారు. కల్పించాలి, కామనూరు ప్రజలకు స్వతంత్రాన్ని ఇవ్వాలి అని చెప్పి 1947 ఆగస్టు 15 తారీఖున భారతదేశానికి స్వాతంత్రం వస్తే 2024 మే 7వ తారీఖున ఎన్నికలు జరిగినప్పుడు కామనూరికి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని ప్రసాదించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. నా భార్య ఏజెంట్గా కూర్చుంది అక్కడ, నా భార్య ఏజెంట్గా కూర్చుంది అక్కడ. ప్రొద్దుటూరు మహిళా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి దానమ్మ కూర్చుంది అక్కడ ఏజెంట్గా. ఎన్నికలు జరిపినాం. ఎన్నికలు జరిపితే గౌరవప్రదమైన ఓట్లు మనకు వచ్చినాయి. అన్ని ఊర్లలో చేయాల్సిన ప్రకారమే వరదరాజులరెడ్డి వాళ్ళు కూడా గ్రామంలోకి నమస్కారం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, డబ్బులు పంచాల్సిన పరిస్థితి వచ్చింది, దండం దశకం అన్ని చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది రావాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆ స్వేచ్ఛను కోరుకుంటా ఉంది ప్రజలకు కావాలని చెప్పి. జరిగిన తర్వాత వచ్చే మనకు తొలి పరీక్ష స్థానిక సంస్థల ఎన్నికలు. డిసెంబర్ నాటికి మనం కమిటీలు ఏర్పాటు చేసుకుంటాం. ఏప్రిల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయని అంటున్నారు. మరి ఏప్రిల్ ఎన్నికలు వస్తే ఆ ఏప్రిల్ ఎన్నికల నాటికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీల యొక్క సన్నాహం అంతా పూర్తి అయితే, ప్రతి నియోజకవర్గానికి 10-14 వేల మంది జగనన్న సైన్యం తయారైతే, ప్రతి గ్రామానికి 100, 150 మంది, 200 మంది రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళు సంసిద్ధమైతే మనం ప్రజాస్వామ్య యుద్ధం చేయబోతా ఉన్నాం.
రాచమల్లు గుండె ఉంది మీకు అడ్డం. ఈ గుండెలో శ్వాస తీసుకున్నంతసేపు, ఊపిరి ఆడినంతసేపు ఈ గుండె లబ్ డబ్ లబ్ డబ్ కాదు మిత్రులారా కొట్టుకుండేది, లబ్ డబ్ కొట్టుకోదు. రాచమల్లు గుండె మీ పట్ల ప్రేమ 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 అని కొట్టుకుంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకుల పట్ల పగ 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 అని కొట్టుకుంటుంది.
ఎందుకింత పగ వాళ్ళ పట్ల? స్కూళ్ళల్లో బాత్రూములు కడిగే అమ్మను తీసేస్తారా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులని? స్కూళ్ళల్లో బాత్రూములు కడిగే అమ్మని తీసేస్తారా మీరు? యానిమేటర్ని తీసేస్తారా? అంగన్వాడి వాళ్ళని తీసేస్తారా? స్టోర్ డీలర్లను తీసేస్తారా? 3,000కు 4,000కు 5,000కు పనిచేసే చిన్న చిన్న ఉద్యోగస్తులను కూడా తీసేస్తారా? తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేసి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను జైళ్ళకు పంపుతారా? అవమానాలు చేస్తారా? మరి తిరిగి వాళ్ళ మీద ప్రజాస్వామ్య యుద్ధంలో పగ సాధించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఉంది. అందుకే వారికి డబ్బు ఉంటే, వారికి పోలీసు ఉంటే, మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంది, రాచమల్లు గుండె ఉంది, భయపడాల్సిన అవసరమే లేదు. మీరు ఇప్పుడు చెప్తా ఉన్నా, రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 41 మున్సిపల్ వార్డులు కానీ, 30 గ్రామ పంచాయతీల సర్పంచులు కానీ, 33 ఎంపీటీసీ స్థానాలకు కానీ ఏ ఒక్క చోట కూడా వాళ్ళు పోలీసులు పెట్టుకొని దౌర్జన్యం చేసేదానికి కుదరదు, కుదరదు, కుదరనే కుదరదు వాళ్ళకు. మన పూర్వీకులు చెప్పిన మాట సత్యం, వేదమది. ఇంట కలిసి రచ్చ గెలసాల. రాచమల్లు కూడా మీకు మాట ఇస్తా ఉన్నాడు. ఇక్కడ ఇండ్లంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రచ్చ అంటే బయట అంటే ప్రజలు. అందుకే మీకు ఇస్తా ఉన్న ఒక మాట, నేను కూడా ఇంట గెలిచి రచ్చ గెలిచాలనుకుంటానా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క మనసులు గెలిచి ప్రజల ఓటులు గెలవాలని కోరుకుంటా ఉన్నా నేను. అందుకే ఈ 10,000 మందో, 11,000 మందో, 12,000 మందో, 13,000 మందో ఎంతమంది అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా కమిటీలకి సభ్యత్వం తీసుకుంటారో, రేపు మీ మీ గ్రామాల తరపున పేర్లు నమోదు కాబడతాయో అవన్నీ నా ఇంటికి వచ్చి, నా ఇంటి నుంచి కడప జిల్లా అధ్యక్షుడు రవీంద్ర దగ్గరికి పోయి, రవీంద్ర దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కు అమరావతికి చేరుతాయి. ఆయన డాష్ బోర్డు లేకపోతాయి, ఆయన కంప్యూటర్లో ఫీడ్ అవుతాయి, ఆయన మనసులో ఫీడ్ అవుతుంది, ఆయన బుర్రలో నిక్షిప్తమై ఉంటారు మీ పేర్లు. 200 పేర్లు ఇస్తారు. కమిటీలో మేము ఉంటాం, మేము రాజశేఖర రెడ్డి కోసం, జగన్ కోసం పోరాటం చేస్తామని అంటే ఆ 200 పేర్లు పంపిస్తే జనవరి 15 సంక్రాంతి రోజున ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఐడెంటిటీ కార్డు ఏంది, నాకేం లాభం నాయనా, ఏం లాభం తమ్ముడు అని అడుగుతారు. ఈ ఐడెంటిటీ కార్డు ఎవరి దగ్గర అయితే ఉంటుందో, ఎవరి మెడలో అయితే, ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇండ్లు జగన్మోహన్ రెడ్డి గారి ఇండ్లు, ఆ ఇండ్లు రాచమల్లు ఇండ్లు, ఆ ఇండ్లు రాచమల్లు, ఆ ఇంటికి రాచమల్లు పెద్ద కొడుకుగా ఉంటాడని మాట ఇస్తా ఉన్నా నేను.
ఐడెంటిటీ కార్డు ఉండే ప్రతి ఇంటికి రాచమల్లు పెద్ద కుమారునిగా ఉంటాడు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. కష్టం, సుఖం, వివాహం, దుఃఖం, బాధ, అవమానం, హక్కులు, మన బాధ్యతలు, మనకు చేసే ఇబ్బందులు ఏది మీకు కలిగినా కూడా మీ ఇంటి పెద్ద కొడుకుగా ఐడెంటిటీ కార్డు ఉండే ప్రతి ఇంటికి రాచమల్లు వస్తాడు, పరామర్శిస్తాడు, భరోసా ఇస్తాడు, పరిష్కరించే ప్రయత్నం చేస్తాడు, ధైర్యం ఇస్తాడు, కొట్లాడతాడు, ధర్నా చేస్తాడు, యుద్ధం చేస్తాడు, జైలుకి పోతాడు, అవసరం అనుకుంటే సస్తాడు కూడా మీకోసం. ఆదరాభిమానాలు కూడా అంతే ఉన్నాయి. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో కానీ, ఈ నియోజకవర్గాన్ని ప్రజలను అభివృద్ధి పదవిలోకి తీసుకుపోయేదానికి కానీ, వారి కష్టసుఖాలు పరిష్కరించడంలో కానీ నేనెప్పుడూ గురుతర బాధ్యతతోనే పనిచేస్తా. కానీ అంతకంటే ముందు మిమ్మల్ని బాగుపరచాల్సిన అవసరం ఉంది, మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది, మిమ్మల్ని మీ గ్రామాలలో గౌరవమైన స్థానంలో నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ ఎన్నికల కంటే ముందు మనం కమిటీలు ఏర్పాటు చేసుకొని ఐడెంటిటీ కార్డు తీసుకున్న తర్వాత ఏ కష్టం వచ్చినా కూడా నేనుంటా. ఈ 10-12 వేల మంది విషయంలో కూడా నేను ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పి యోచన చేస్తూ ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఏ కార్యక్రమాలు చేస్తారో నాకు తెలియదు, కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐడెంటిటీ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి నా వైపు నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి సహాయాన్ని, ప్రత్యేకమైనటువంటి ఒక బలాన్ని, ప్రత్యేకమైనటువంటి ఒక ఆదరణను ఇచ్చేదానికోసం నేను యోచన చేస్తూ ఉన్నా. తప్పకుండా మీ మనసును గెలిచే ప్రయత్నం చేస్తా, మీ కుటుంబంలో పెద్ద బిడ్డగా ఉండడానికి ప్రయత్నం చేస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించడానికి మీ అందరి సహాయ సహకారాలతో 29 ఎన్నికల్లో కానీ, రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మనం గెలవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే మనం కొట్లాడేదే ఈ రాష్ట్ర ప్రభుత్వంతో. దేనికి కమిటీ వేస్తా ఉన్నాం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ నుండి ప్రొద్దుటూరులో ఉండి 10,000 మంది, 12,000 మంది యొక్క బాధ్యత ఏంది? మొట్టమొదటి బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలకు ఏవైతే శ్రీకారం చుట్టి తప్పులు చేస్తా ఉందో, కరెంటు బిల్లులు పెంచననింది, పెంచినారా పెంచలేదా? ప్రతి ఆడపిల్లకు 1500 ఇస్తామని చెప్పినారు, అకౌంట్లో పడిందా పడలేదా? పడిందమ్మా. నిరుద్యోగ భృతి 3,000, నిరుద్యోగ భృతి 3,000 వచ్చిందా మీ పిల్లోనికి? 50 ఏళ్ళకు పెన్షన్ వచ్చిందా? 60 ఏళ్ళకు కొత్త పెన్షన్ వచ్చిందా? చేనేతలకు 24,000 వచ్చిందా? రైతులకు సొక్కం లెక్క వచ్చిందా? అమ్మఒడి పోయిన సంవత్సరం ఇచ్చినారా? ఈ చేయకపోవడం పైగా మీకు బస్సులేసి బస్సులలో కొట్టుకోమని బస్సులు పెట్టాడు.
కొట్టుకొని సావండి మీరు. నేనేమన్నాడో చెప్పుకుంటాడా బస్సు వేసినా అని. యాడికి వేసినావయ్యా నువ్వు బస్సు? నాకు తెలియక అడుగుతా. పల్లె వెలుగు బస్సు మాత్రం వేసినావు. ఏం బస్సు వేసినావు? పల్లె వెలుగు బస్సు వేసినావు. కడపకు పోవాలంటే 6 రకాల బస్సులు ఉన్నాయి. మీరు ఎక్కాల్సిన 2 రకాలేనంట. ఒకటి పల్లె వెలుగు, అది పొద్దుటూరు బస్ స్టాండ్ ఇడిస్తే ఎవడి ఆడేసి ఎక్కుతుంటే ఆగుతాడు. అలా ఇతంటే అంటే ఆగుతాడాల్సిందే. మీరు పోతారు 3 గంటలకు 4 గంటలకు ఎప్పుడు ఎక్కితే ముక్కాలు గంట జర్నీకి 3 గంటలు పడుతుంది. ఆ బస్సులో కూర్చోవాల్సింది 40 మంది, మీరు ఎక్కేది 120 మంది. మీ ఎట్టట కూర్చోవాలని ఆలోచన చేసుకోండి. విశాఖపట్నం పోవాలి, హైదరాబాద్ పోవాలి, విజయవాడ పోవాలంటే ఏం లేదు, ఛాన్స్ లేదు, దానికి చాలా కష్టాలు ఉన్నాయి. ఇట్లా మీకు ఇబ్బందులు పెట్టినాడు కాబట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీలో ఉండబడిన సభ్యులు ప్రజా వ్యతిరేక విధి విధానాలు పాటిస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి కమిటీలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
ఇంత దూరం ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చినారంటే రెండు చేతులెత్తి మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు.